Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు వెనస్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఈరోజు అయితే పొద్దున్న లేచింది కొంచెం లేట్ అయింది. ఇంకా లేచిన తర్వాత బయట గుమ్మాల దగ్గరంతా ముగ్గులు పెడుతున్నాను అనమాట. నాకు ఇంకా ఇంట్లో వరుస పెట్టి మనకి మెయిన్ గుమ్మం ఉంది కదా ద్వారము, అక్కడి నుంచి తుడిచి ఇదంతా కడిగి ముగ్గులు పెట్టేసరికి ఈజీగా వన్ అవర్ పైన పడుతుంది అనమాట. ఇంకా ఈ మధ్య వర్షాలు పడడం వల్ల బయట పేడతోటి అలకడం లేదు కాబట్టి కొంచెం అట్లా ఒక half an hour time save అవుతుంది. మెయిన్గా కొంచెం బ్యాక్ పెయిన్ కూడా తగ్గుతుంది అనమాట. సో ఇంక ఈ వర్షాలు ఆగిపోయిన తర్వాత మంచిగా పేడ తెచ్చి అయితే అలకాలి, మట్టంతా లేసిపోతుంది కదా, ఇంట్లోకి వచ్చేటప్పుడు తొక్కుకొని వచ్చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి కడిగి చిన్న గేట్ దగ్గర ముగ్గు పెడుతున్నా. ఇంకా ముగ్గు అయితే అప్పటికప్పుడు ఇట్లా అనుకొని ఏదో ఒకటి వేసేయడమే అండి. పర్టికులర్గా ఇదే వేయాలని ఏం ప్లాన్ చేసుకోను. అక్కడ కూర్చొని ముగ్గు రాయి తీసుకున్న తర్వాత ఏది అనిపిస్తే అది వేసేస్తాను. ఇంకా సింపుల్గా ఇట్లా అనిపించింది, ముచ్చటగా అనిపించింది. అండ్ వేసిన తర్వాత కూడా చాలా క్యూట్గా ఉందన్నమాట చిన్నగా ముగ్గు అయితే. ఇంక ఈ కలర్ చాక్ పీసెస్ అన్నీ కూడా వేసేసాను. వీటి గురించి అయితే నాకు ఎన్నిసార్లు చెప్పినా ప్రతిరోజు కామెంట్స్లో అడుగుతూనే ఉంటారు, ఇవి ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయని. సో అన్ని చోట్ల దొరుకుతాయో లేదో నాకు తెలియదండి. మీరు దగ్గరలో ఎక్కడైనా షాప్స్లో కనుక్కోండి ఇలాంటివి అమ్మే చోట, ముగ్గుపిండి అవి అమ్మే చోట. మాకైతే పలమనేరులో గంగమ్మ గుడి వీధి అని చెప్పేసి ఉంది. ఆ వీధిలో అయితే అంగళ్ళు ఉంటాయి, అక్కడ అమ్ముతారనమాట ఇవన్నీ కూడాను. ఇంకా బయటంతా ముగ్గులు పెట్టేసి కిచెన్లోకి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత బియ్యం కొంచెం అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా సోనా మసూర బియ్యము, తర్వాత సంగటికి వాడకి అంటే రేషన్ బియ్యం ఉంటాయి కదా అవి, అవన్నీ కూడా డబ్బాల్లోకి పోసేసుకొని ఇంకా కొన్ని సరుకులు అవి ఉంటే ఇంకా వాటిని కూడా డబ్బాల్లోకి కొంచేసుకున్నా. దాని తర్వాత కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా పైన అంటే కొంచెం దోమలు వాలేలాగా ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి మొత్తం నీట్గా సర్దుకుంటూ ఉన్నాను. కిచెన్లోకి రాగానే ఇవి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా రెడీ చేయలేదు. ఇంకొక్కొక్కటిగా బయటకు తీస్తే తవ్వకాల్లో బయటపడ్డాయి ఈ శనక్కాయలు వచ్చేసరికి. యాక్చువల్లీ మా అత్త ఈ వీడియో చూడదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పని అయిపోతుంది. ఇంకా జన్మలో నాకు ఏమీ కూడా ఇవ్వదన్నమాట. ఎందుకంటే శనక్కాయలు చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఇవి ఎప్పుడో ఒక త్రీ మంత్స్ ముందు అనుకుంటా, త్రీ ఫోర్ మంత్స్ అయిపోయింది. అప్పుడు మా అత్తయ్య ఇచ్చి పంపించింది మా వారు ఊరు వెళ్ళినప్పుడు, అవి వేయించుకొని తినడానికి అనమాట. మా వారికి ఇష్టము ఇట్లా సాయంత్రం పూట అట్లా ఇంట్లో టీవీ చూస్తూ కూర్చున్నప్పుడు ఇట్లా శనక్కాయలు వేయించిచ్చామంటే తింటూ ఉంటారు బెల్లం వేసుకొని. అందుకోసం అని చెప్పేసి ఇచ్చి పంపించింది. నేనేమో వీటి గురించే మర్చిపోయాను. ఎక్కువ డబ్బాలు ఉన్నాయన్నమాట కబోర్డ్ లోపల. మనకి ఎదురుగ్గా ఉంటే ఏదైనా కనిపిస్తూ ఉంటాయి, లోపల పెట్టేసరికి నాకు ఈ శనక్కాయలు మాత్రం కనిపించక పాడైపోయాయి, మొత్తం ముగ్గు పట్టిపోయింది.
శనక్కాయలు దగ్గర దగ్గర త్రీ మంత్స్ ముందు మా అత్తయ్య ఇచ్చి పంపించింది. పచ్చి శనక్కాయలు అంటే ఎండిపోయి ఉండేవే ఇచ్చి పంపించింది. ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు ఏంటంటే మేము వేయించుకొని తింటూ ఉంటాం అన్నమాట, అలాంటి వాటికి ఇచ్చి పంపించింది.
మొత్తం నేను చూసుకోలేదు, ఈ వర్షాలు పడడం వల్ల మొత్తం ఇలా అయిపోయింది. ఇది కనుక మా అత్తయ్య చూసిందంటే ఇంకా జీవితంలో ఇంకా నాకేమీ ఇవ్వదు. మామూలుగా నేను ఏది వేస్ట్ చేయను, ఇలాంటివన్నీ మా అత్తయ్య ఏది పంపించినా నేను మంచిగా వాడుకుంటానని చెప్పేసి నాకు ఇస్తూ ఉంటుంది. అలాంటిది నేనే ఇట్లా పాడు చేసేసినానంటే ఇంకా నా ఇది చూ అసలు యాక్చువల్లీ మా అత్తయ్య వీడియోస్ చూడడం కాబట్టి సరిపోయింది. ఒకవేళ వీడియోస్ చూసేలాగుంటే మాత్రం నా పని అయిపోతుంది మా అత్తయ్య చేతిలో. నిజంగానే మొత్తం కాయలు పోయినాయి. మా వారికి ఇంకా తెలిసిందంటే అరుస్తారనమాట. ఏది బేసిక్గా వేస్ట్ చేయకూడదు, వేస్ట్ చేస్తే ఆయన కోపం వస్తుంది. సో కాయలన్నీ కొంచెం ఎండ వస్తుంది ఈరోజు, ఎండలో పెట్టేసి పనికొచ్చేటి ఒలిచేసుకొని గింజలు ఎత్తుకొని మిగతా పడేసేయాలి. ఇంకెప్పుడు ఇలా చేయకూడదు.
మామూలుగానే నాకే కొంచెం ఎక్కువ ఇస్తూ ఉంటారు చెప్పాలంటే మా అత్త ఏవైనా, ఎందుకంటే నేను ప్రతిదీ వేస్ట్ చేయకుండా వాడుకుంటాను, పొదుపుగా వాడుకుంటానని చెప్పేసి. అండ్ మెయిన్గా ఎక్కువ వంటలు, ఎక్కువ ఐటమ్స్ ఇంట్లో ప్రతిరోజు చేసేది కానీ, ఇల్లు మెయిన్గా నీట్గా పెట్టుకునేది కానీ నేనే ఉంటాను కొంచెం ఎక్కువ. సో అట్లా నాకు అన్నీ ఇచ్చి పంపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఉప్పుడు బియ్యం కూడా ఇచ్చి పంపించింది. ఇంక ఇవన్నా పాడైపోకుండా పెట్టుకుందాం అనేసి ఇంక ఇవి డబ్బాలేకి పోసుకుంటున్నా. ఇంతకుముందు మీరు అడిగారు కదా బియ్యం నానబెట్టేటప్పుడు ఉప్పుడు బియ్యం వేస్తానని చెప్తే, ఉప్పుడు బియ్యం అంటే ఎలా ఉంటాయనేసి ఇవేనండి, మీకు దగ్గర నుండి చూపించమని చెప్పాను మా అమ్మాయిని అయితే అక్కడ. సో ఇవి ఉప్పుడు బియ్యం అనమాట. లావు లావుగా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి. ఇవి మామూలు రేషన్ బియ్యం ఒక మూడు గ్లాసులు వేసుకున్నామంటే రెండు గ్లాసులు ఉప్పుడు బియ్యం వేసుకొని మళ్ళీ ఉద్దిపప్పు వేసుకొని అటుకులు కానీ అన్నం కానీ వేసుకొని మనం పిండి పట్టుకొచ్చుకుంటాం అనమాట. ఇడ్లీకి దోశకి రెండింటికి ఒకటే పిండి యూజ్ చేసుకుంటాము, చాలా బాగుంటాయి. కొందరు రవ్వ ఇడ్లీ చేస్తూ ఉంటారు బియ్యం రవ్వ అవి వేసి, బట్ నేను ఎప్పుడు కూడా అట్లా చేయము. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ మోస్ట్లీ మా సైడ్ అందరూ కూడా ఇలానే చేస్తారు ఇడ్లీ దోశ, అందుకే నేను కూడా ఇలానే చేసుకుంటాం. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఉంటాయి ఫుడ్ అనేది ప్రిపేర్ చేయడము, బట్ మా సైడ్ ఇలానే ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకొని ఇంకా స్నాక్స్ అన్నీ కూడా తీసి డబ్బాలోకి వేసి పెట్టేసి, ఇంకా కిచెన్లో గిన్నెలన్నీ కూడా తోమి ఆ బాక్సుల పైన ఉన్న మూతలన్నీ కడిగి తుడిచిపెట్టేసి దాని తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. కొంచెం సింపుల్గానే చేశాను ఈరోజు. ఫ్రైడ్ రైస్ లాగా, అంటే టొమాటోస్ అవన్నీ వేసేసి కొంచెం అట్లా ఫ్రైడ్ రైస్ లాగా చేసేసి, దాని తర్వాత ఇంకా గులాబ్ జామున్ ఉంది నిన్న చేసింది, అవి ఇంకా పెట్టాను. అలాగే స్నాక్స్ కోసం బిస్కెట్స్, అరటిపళ్ళు ఇవన్నీ కూడా పెట్టాను అనమాట. ఏ స్నాక్స్ ఉంటే అవి పెడుతూ ఉంటా, పర్టికులర్గా రోజు ఇవే పెడతానని ఏముండదు, ఏ ఉంటే వాటిని తీసుకొని పోతూ ఉంటారనమాట, తినేస్తారు పిల్లలు కూడా. ఇంకా లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి అన్నీ అయిపోయిన తర్వాత ఈ రోజే ఎండ వస్తుందన్నమాట. ఇన్ని రోజులకు గాను దగ్గర దగ్గర పది రోజులు పదహైదు రోజులు అవుతుంది నాన్ స్టాప్గా వర్షాలు వర్షాలు వర్షాలు. ఇల్లంతా ఎలా అయిపోయిందంటే అసలు బెడ్ మొత్తం కూడా ముగ్గిపోయి స్మెల్ వచ్చేసింది, ఎక్కడ చూసినా తడి తడిగా ఉందన్నమాట ఇల్లంతా. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ బెడ్ పైన బెడ్ కవర్ తీస్తూ ఉన్న ఉతకదామని చెప్పేసి చూస్తే ఇంకా తెల్ల తెల్లగా అక్కడక్కడ తడి తడిగా ఉన్నింది. ఏరా అని చూస్తే మొత్తం ముగ్గిపోయిన స్మెల్ వచ్చేసింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎండట్లా వస్తుంది కదా ఈరోజు అని చెప్పి ఇంక ఇవన్నీ కూడా ఎండకి ఎత్తుకొచ్చేసాను. కొన్ని బట్టలు ఉంటే చీరలు అవన్నీ చల్లగా ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా ఎండకు పెట్టి మర్చికెళ్ళి పెట్టాను. ఫుల్ పనులు లేండి నాకు ఈరోజు అంతా కూడాను.
సో ఇంకా ఎండ వస్తుంది కాబట్టి బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి మిద్దె పైన వేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుందాము. విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెట్టామంటే ఆ ఎండ తగిలితే కొంచెం ఇంట్లో అంటే ఏమంటారు చల్లగా ఉంటుంది కదా, అదంతా కొంచెం పోతుందని చెప్పేసి ఇల్లంతా కూడా గోడల పైన అంతా నెమ్మ వచ్చేసింది, అంటే చెమ్మంటారు కదా, అది వచ్చేసింది అనమాట. బాగా వర్షాలు పడి నాని నాని ఇల్లు గోడలంతా కూడాను. ఇంకా అందుకని విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెట్టేశాను కిచెన్లో, బెడ్రూమ్స్లో అంతా. ఇంకా అదంతా కొంచెం ఎండ తగలని అని చెప్పేసి ఇంకా నేను కూడా అన్ని పనులు కంప్లీట్ చేసేసి స్నానం చేసుకొని వచ్చి ఇంకా ఇల్లు అయితే మాప్ పెడుతూ ఉన్నా. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ గది కూడా నీట్గా సర్దేసుకొని ఇంకా సాయంత్రం దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా అలాగే మట్టి ప్రమిదల్లో డైలీ కూడా పెడుతూ ఉంటాం కదా. ఈ కార్తీక మాసం నెల వచ్చిందంటే ఈ నెల మొత్తం ఒకటి నుంచి ముప్పై వరకు అంటే ముప్పై రోజులు కూడాను దగ్గర దగ్గర ప్రతి ఒక్కరు గడపల దగ్గర ప్రమిదల్లో దీపాలు వెలిగించుకోవడం, తులసి కోట దగ్గర ఇలా చేస్తూ ఉంటాం కదా. ఇంకా డైలీ ఈ ప్రమిదల్లో దీపాలు వెలిగించడం వల్ల కొంచెము ఆ లోపల ఆయిల్ ఒత్తులు కాలిపోయి ఒక రకంగా అయిపోయి ఉంటాయి కదా బ్లాక్గా. అందుకని చెప్పేసి నేను ఇంకా అన్నీ కూడా తీసి నీట్గా క్లీన్ చేసేసి కడిగేసి దాని తర్వాత అయితే మళ్ళీ ఇక్కడ గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతూ ఉన్నా. సో ఇంకా నాకు అప్పటికే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి సాయంత్రం అయిపోయింది. ఇంకా ఫైవ్ థర్టీ నుంచి మనం సెవెన్ లోపల పూజ అనేది చేసుకుంటాం కాబట్టి నేను ఇంకా ఒక ఐదు గంటలకు అట్లయితే ఇంక ఇవన్నీ కూడా రెడీ చేసి పెడుతున్నా. ఒక ఫైవ్ థర్టీ పైన పూజ చేసుకుందాం. సిక్స్కి అట్లా అంటే కొంచెం చీకటి అయిన తర్వాత దీపాలు వెలిగించుకుంటే మంచిగా కాంతులతోటి వెలుగుతూ ఉంటుంది కదా, చక్కగా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ రెడీ చేసి పెట్టేద్దామని పూజ గదంతా కూడా రెడీ చేసేసాను. ఇంకా దాని తర్వాత ఇవన్నీ కూడా రెడీ చేసి పెడుతున్నా. వీటిలో అంతా ఒత్తులేసి నూనె వేసి పెట్టేస్తాను. దాని తర్వాత ఇంకా పూజ గదిలో దీపం వెలిగించేసి పూజ చేసేసిన తర్వాత మళ్ళీ గుమ్మాల దగ్గర తులసి కోట దగ్గర పూజ అనేది చేసుకుంటాను అనమాట. ఇంకా కార్తీక మాసంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. కార్తీక మాసం అంటే తులసి కోట దగ్గర ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి సో ముందుగా తులసి కోట దగ్గర దీపారాధన చేసి మళ్ళీ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది పూజ గదిలో చేసేసిన తర్వాత మళ్ళీ తులసి కోట దగ్గర చేస్తూ ఉంటారు. సో ఎవరెవరి ఇష్టం వాళ్ళది. ఇంకా నేనైతే క్యాలెండర్ తీసుకొని ఇంకా మంచి రోజులు ఏ ఉన్నాయి అంటే ప్రత్యేకమైన పూజలు ప్రత్యేకమైన రోజులు ఏ ఉన్నాయని చెప్పి కార్తీక మాసం నెలలో అన్నీ కూడా ఒక పేపర్లో రాసి పెట్టేసుకున్నానండి. ఏకాదశి ఎప్పుడు వస్తుంది, క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వస్తుంది, ఇంకా పౌర్ణమి తర్వాత అమావాస్య, ఇలాంటివన్నీ కూడా ముఖ్యమైన రోజులన్నీ కూడా నేను రాసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటిని చూసుకుంటూ అట్లా ఫిక్స్ అయిపోయా మైండ్లో. ఎందుకంటే మతిమరుపు కొంచెం ఎక్కువే ఉందిలేండి, టెన్షన్స్ ఎక్కువ పడి పడి దానికోసం అని చెప్పేసి నేనైతే కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నాయి ఇక్కడ ముందుగానే. ఇంకా దాంతోపాటు బుక్లో రాసి పెట్టేసుకున్నాను అనమాట ఒక పేపర్లో అయితే మెయిన్ మెయిన్ డేస్ ఎప్పుడున్నాయి అంటే ఆ పండుగలకు సంబంధించి అని చెప్పేసి అట్లా అన్నీ కూడా గుర్తు పెట్టుకోవడం కోసం రాసి పెట్టుకున్న. ఆ డేస్లో కొంచెం మంచిగా పూజ అనేది చేసుకుంటాను అనమాట. మిగతా డేస్లో నార్మల్గా దీపారాధన చేసుకొని పూజ అనేది చేసుకుంటామని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ క్లిప్స్ కొంచెం ముందు వెనక అయ్యుండొచ్చు, నేను కొంచెం చూసుకోకుండా పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా నేను హౌస్ క్లీన్ చేసిన తర్వాత ఇల్లంతా మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా ఈ బెడ్ కవర్స్ ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నా. ఇంకా బెడ్ కూడా బయట ఎండకు పెట్టున్నాం కదా, సో పొద్దున తీసుకెళ్ళి పెట్టామన్నమాట. ఒక లెవెన్కి మా వారు లంచ్ తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు తీసుకెళ్ళి పెట్టారు. ఇంకా దాని తర్వాత నేనే సాయంత్రం ఇంకా దాన్ని తీసుకొని వచ్చి ఇదంతా కూడా వేసి క్లీన్ చేసేసి ఈ బూజులంతా ఉంటే తీసేసి ఇంకా దాని తర్వాత అయితే ఇంకా బెడ్ వేసేసి బెడ్ కవర్ అయితే ఇంకా వేసేస్తూ ఉన్నాను అనమాట. సో నేను ఈ బెడ్కి వాడే ప్రతి బెడ్ కవర్ కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు చాలా బాగుంటాయని. నేను అన్నీ కూడా మీషోలో ఫ్లిప్కార్ట్లో తీసుకుంటూ ఉంటాను, ఎక్కువగా ఫ్లిప్కార్ట్లోనే తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవి కూడా అంటే ఎలక్ట్రిక్ వచ్చిందనమాట. మనకి చుట్టూ కూడా అంటే బెడ్షీట్ వేసిన తర్వాత ఊడిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి సరిగా సెట్ అవ్వదు అనమాట, మడతలు మడతలుగా ఉంటుంది. అలా కాకుండా ఇట్లా ఎలక్ట్రిక్ ఉన్నవి తీసుకున్నామంటే మన బెడ్ సైజ్ బట్టి మనం తీసుకోవాలి, కింగ్ సైజా, క్వీన్ సైజా, డబులా, త్రిబులా అని చెప్పి. సో అట్లా తీసుకొని వేసేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. దగ్గర దగ్గర నేను ఇది తీసుకొని కూడాను ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు అనుకుంటా నేను ఈ బెడ్షీట్ తీసుకున్నా. ఎంత బాగుందంటే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే, చాలా సాఫ్ట్గా కాటన్ అనమాట. ఇది ఎంత వాష్ చేసినా కలర్ పోవడం కానీ ఏమీ కూడా లేదు, చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయితే. ఎవరికైనా కావాలంటే ఫ్లిప్కార్ట్లో చూసి తీసుకోండి. నాకు కనుక లింక్ దొరికితే నేను ట్యాగ్ చేస్తాను ఇక్కడ. ఇంకా సిక్స్ అయిపోయిందండి టైము. మంచిగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట ఇక్కడ. సో పువ్వులన్నీ కూడా నేను మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకొని ఇంక ఇక్కడ తాంబూలము అలాగే నైవేద్యం కింద బెల్లం పెట్టుకున్నా. మనం మామూలుగా పూజ చేసేటప్పుడు బెల్లం నైవేద్యంగా సమర్పించుకుంటే చాలా మంచిదంట. ఒక్కొక్క ప్రసాదానికి అంటే ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది అనేసి అంటారు, ఒక్కొక్క పూజకి ఒక్కొక్క ఫలితం అంటారు కదా. నాకేది మరీ నేను అంత డీటెయిల్గా చెయ్యను కానీ నాకు తెలిసినంత వరకు తెలియకపోతే కనుక్కొనైనా చేసుకుంటూ ఉంటాను. సో అదనమాట. ఇంకా మంచిగా ఇక్కడ పూజ అయితే చేసేసుకుంటూ ఉన్నా చక్కగా. శివుడికైతే అసలు ఇంకా ఈ కార్తీక మాసం నెలంతా కూడా ఎంత మంచిగా ప్రతి ఒక్కరు కూడా శివుని తలుచుకోవడం, శివుడికి పూజ చేయడం చాలా బాగా అనిపిస్తుంది కదా. మనకి ఇష్టమైన దేవుడిది పండుగ వస్తుంది అంటేనే ఒక రకమైన ఫీల్ వస్తుంది లోపల. అట్లా నాకెంతో ఇష్టమైన శివుడికి ఈ కార్తీక మాసం నెలలో నేనైతే అనుకోలేదు ఈసారి ఇంత చక్కగా పూజలు అయితే చేసుకుంటానని చెప్పేసి. చాలా బాగా చేసుకుంటున్న పూజలంతా కూడాను. ఒక వారం మిస్ అవ్వచ్చేమో, మిగతా అన్ని వారాలు కూడా నాకు పూజ చేసుకోవడానికి అయితే వీలు పడుతుంది అనమాట. ఈసారి చూడాలి, ఇప్పటి వరకు అయితే చక్కగా చేసేసుకుంటున్న పూజలన్నీ కూడా. ఇంక ఇక్కడ వచ్చేసరికి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఉన్నాను కదా, సిద్ధం చేసుకొని ఇంక వాటిలో వెలిగించేసుకొని ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి వెలిగించడం కంటే ఇట్లా ఒక ప్లేట్లోకి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని వెలిగించేసుకొని ఇట్లా తీసుకెళ్ళి గడపల దగ్గర పెట్టేసామంటే చక్కగా సరిపోతుంది. సో నేనైతే ఇంక ఇక్కడ పువ్వులన్నీ వేసి దానిపైన మందారం ఆకులు పెట్టి ఆ మందారం ఆకుల పైన దీపాలు అయితే పెడుతున్నానండి.
సో ఇదన్నమాట. కొంతమంది నార్మల్గా పెడుతూ ఉంటారు, అంటే రెండు రెండు దీపాలు పెడుతూ ఉంటారు. నేను ఒక దీపం ప్రమిదలోకి రెండు ఒత్తులు వేసి అయితే ఇంక ఈ విధంగా గడపల దగ్గర అంతా పెట్టుకొని తులసికోట దగ్గర కూడా పెట్టేసుకొని ఇంకా కడ్డీలు హారతి ఇచ్చేసుకుంటాను అనమాట. మనము తులసికోట దగ్గర ఇట్లా దీపం వెలిగించుకున్నప్పుడు కానీ నార్మల్గా పొద్దున సాయంత్రం కానీ కడ్డీలు ఇంట్లో పూజ రూమ్లో వెలిగించుకొని ఇట్లా మన గడపల దగ్గర అంటే ద్వారం ఉంటుంది కదా, ఇట్లాంటి గుమ్మాల దగ్గర అంతా కూడా కడ్డీలతోటి హారతి ఇచ్చేసుకొని ఇంకా లాస్ట్లో తీసుకెళ్ళి తులసికోట దగ్గర హారతి ఇచ్చుకొని అక్కడే చెక్కేసి వచ్చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలు అనేది మనకి ఉంటాయని చెప్పేసి ఒక ఇది. సో నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. సిక్స్ థర్టీ అయిపోయింది, హాఫ్ అన్ అవర్లో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకొకసారి మీకు ఇల్లంతా చూపిద్దాం, దీపాలు ఎలా వెలిగించుకున్నానని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు వెనస్డే అని చెప్పాను కదండి. వెనస్డే రోజు సాయంత్రం అంటే బుధవారం రోజు సాయంత్రం ఐదున్నర నుంచి మరుసటి రోజు బేస్తవారం అంటే గురువారం రోజు సాయంత్రం సిక్స్ సిక్స్ థర్టీ వరకేమో మనకి కోటి సోమవారాలు ఉందన్నమాట. సో ఇంకా నేను ఇల్లంతా నీట్గా బుధవారమే శుభ్రం చేసేసాను కాబట్టి ఆ రోజు సాయంత్రమే చక్కగా దీపాలన్నీ కూడా వెలిగించుకున్నాను. కోటి సోమవారాలు స్టార్ట్ అయింది కాబట్టి. అందరూ కోటి సోమవారాలు అంటే సోమవారమే వస్తుంది అనుకుంటారు, అలా కాదు, నక్షత్రాన్ని బట్టి వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మనకి బుధవారం సాయంత్రం నుండి గురువారం సాయంత్రం వరకు అయితే కోటి సోమవారాలు ఇదనేది ఉంటుందన్నమాట. ఆ రోజు కొందరు వ్రతం చేస్తారు, కొందరు దీపాలు వెలిగించుకొని వస్తారు, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఇట్లా అన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయి నేను కూడా కొంచెం రిలాక్స్ అవుదామని ఇంకా కూర్చొని ఉంటే ఇంకా మా వారైతే పొద్దున్నుంచి కష్టపడుతున్నావు, పొద్దున్నుంచి ఇన్ని పనులు చేసావు కదా, ఫ్రూట్స్ తినని చెప్పేసి ఇంకా మా వారు వస్తూ వస్తూ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు, రెండు పార్సిళ్ళు. ఇవి మనకేంటంటే అన్ని ఫ్రూట్స్ మిక్స్ చేసి ఉంటారనమాట, సలాడ్ లాగా, ఇంకా ఫ్రూట్ సలాడ్ టైప్లో అనమాట, అన్నీ మిక్స్ చేసి ఉంటారు. సో నేనైతే ఇంకా అవి తింటూ ఉన్నా, కింద పడిపోయింది వేసుకొని తింటున్నాను చెప్పి ఏమనుకోకండి, నాకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఇల్లు కూడా నీట్గానే ఉంది, కింద పడింది ఏం కాదులే అని చెప్పేసి వేసుకొని తిన్నా. మా వారు అక్కడ అప్పటికే అరుస్తూనే ఉన్నారు, వీడియోలో ఇంకా అది చూపించు, దానికి కూడా ఏదో ఒకటి అంటారని చెప్పి, ఏమన్నారులే అర్థం చేసుకుంటారులే అని చెప్పేసి ఇంక నేనైతే కూర్చొని తింటూ ఉన్నా. ఇంకా తినేసి దాని తర్వాత నైట్కి డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. పొద్దు నుంచి బాగా అలసిపోయానండి, చూస్తున్నారు కదా, నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రం ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ వరకు నాకు ఫుల్ పని ఉందన్నమాట. వారంలో ఒక రోజు నేను ఈ క్లీనింగ్ పెట్టుకుంటాను కరెక్ట్గా. సో ఇట్లా అంటే ఎక్కువ డీప్ క్లీనింగ్ ఒక వారానికి ఒకసారి పెట్టుకుంటా, మిగతా డేస్లో అంతా కూడా నార్మల్గా ఇల్లు మాప్ పెట్టుకుంటూ ఉంటా డే బై డే అట్లా ఓపిక ఉన్నంత వరకు. సో ఇదండి ఇంక ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటితో వచ్చేస్తా. బాయ్.